ఆరు దశాబ్దాలుగా kamareddy ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రత్యేకత చాటుతోంది. ఇక్కడ విద్యను అభ్యసించిన వారంతా ఉన్నత రంగాల్లో స్థిరపడ్డారని కళాశాల యాజమాన్యం చెబుతోంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నూట యాభై ఎనిమిది ఎకరాల విశాలమైన స్థలంలో కళాశాల ఏర్పాటైంది. ఆధునిక వసతులు, అపారమైన అనుభవం కలిగిన అధ్యాపకులతో యూజీ, పీజీ కోర్సులు అందించి నాక్ ఏ గ్రేడ్ సాధించింది. రాష్ట్రంలోనే అరుదైన కోర్సులు అందించే కళాశాలగా kamareddy ప్రభుత్వ కళాశాలకు గుర్తింపు ఉంది. B S C forestry, fisheries, electronics, computer analytics science వంటి భిన్నమైన కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. కళాశాల గ్రంథాలయంలో ఇరవై ఏడు వేల ఐదు వందల పుస్తకాలుండగా నూట యాభై మంది ఒకేసారి చదువుకునేలా గదులు ఉన్నాయి. వంద మంది విద్యార్థులు ఒకేసారి ప్రయోగాలు చేసే వసతులు ఉన్నాయి. అంతర్జాల సౌకర్యంతో ఆధునిక కంప్యూటర్ ప్రయోగశాలలు ఏర్పాటు చేశారు. భౌతిక, రసాయన, వృక్ష, జంతు శాస్త్రాల్లో పీజీ స్థాయికి సరిపడా ప్రయోగశాలలు ఉన్నాయి.